ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలతో కృష్ణమ్మ పరవలు తొక్కుతోంది. శ్రీశైలం ప్రాజెక్టు నిండుకుండలా మారింది. దీంతో A P C M Chandrababu Naidu project గేట్లను ఎత్తారు. నీటిని దిగువకు వదిలారు. మొత్తం నాలుగు గేట్లు ఎత్తడంతో శ్రీశైలం నుంచి బిరబిరామంటూ కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు పరుగులు తీస్తోంది. జూన్ నుంచి వర్షాలు సమృద్ధిగా వర్షాలు కురవడంతో పాటు వరద పోటెత్తడంతో శ్రీశైలం ప్రాజెక్టు ముందుగానే పూర్తి సామర్థ్యానికి చేరుకుంది. ప్రాజెక్టు ఆరు, ఏడు, ఎనిమిది, పదకొండు నెంబరు గేట్ల నుంచి నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేశారు.
విబ్జిఆర్ కలర్,
మీరిద్దరు రండి. నేచర్ నేచర్
విబ్జిఆర్ ఫామ్ అయింది. Seven colours మనకు అక్కడ వచ్చినాయి, ఇవి కిందికి పోతాయి, మనకి మనకి ఇవి రావు.
అన్నీ ఫిలప్ చేయమన్నాం కదా. అక్కడ ఒకసారి అలా నడుద్దామా?
సిక్స్ గేట్ అండి, ఇది లెవెన్ అండి. ఇది అక్కడ సిక్స్ సెవెన్ ఎయిట్ అండి.
అదే
ఒకసారి వెళ్దాం సార్. అది
ఎన్ని ఎన్ని ఓపెన్ చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు six seven eight eight eleven అండి. అంటే ప్రోటోకాల్ ప్రకారం ముందు సిక్స్.